మిథునను దక్కించుకోవడానికి దేవాని చంపేయాలని ప్లాన్ వేశాడు ఆదిత్య. ప్రొఫెషనల్ కిల్లర్ గురుదీప్కి సుపారీ ఇచ్చి దేవాని చంపేయమంటాడు. అయితే దేవాకి గురిపెట్టిన గురుదీప్ చివరి క్షణంలో మిథునను కాలుస్తాడు. దేవాకి మిథున అడ్డుగా వెళ్లడంతో దేవాకి తగలాల్సిన బుల్లెట్ మిథునకు తగులుతుంది. అయితే తనను చంపాల్సిన అవసరం ఎవరికుంది అని వేట మొదలుపెట్టిన దేవా కిల్లర్ గురుదీప్ను పట్టుకుంటాడు. మిథునకు దగ్గర కాలేక, ఆమె నుంచి దూరంగా వెళ్లలేక తనలో తాను నరకం అనుభవిస్తూ ఉంటాడు దేవా. మిథున దేవాని వెతుక్కుంటూ దేవా ఇంటికొచ్చేస్తుంది. అయితే దేవా మిథునను దూరం పెట్టడాన్ని తట్టుకోలేకపోతుంది. ఎందుకు అని నిలదీసినా మౌనమే సమాధానం అన్నట్టుగా నోరు విప్పడు దేవా. ఇక ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, మిథున నిద్రిస్తూ ఉండగా ఆమెను చూసి కన్నీటి పర్యంతమవుతాడు దేవా. అది గమనించిన మిథున చెప్పుకోలేనంత బాధ ఉన్నప్పుడు మాత్రమే కన్నీళ్లొస్తాయి. మాటలు గొంతు దాటకుండా మౌనంగా మిగిలిపోతాయి. ఇప్పుడు నీ మనసులో కూడా అలాంటి చెప్పుకోలేని బాధ ఉందని నాకర్థమవుతోంది. చెప్పుదేవా, నీ మనసును అంతగా మెలిపెడుతున్న ఆ బాధ ఏంటి? ఏదో బలమైన కారణం ఉంటేనే నన్నలా హాస్పిటల్లో వదిలేసి రావు. ఏం జరిగిందో చెప్పుదేవా, చెప్పు అని ప్రాధేయపడి అడుగుతుంది మిథున. అయితే ఎంత అడిగినా కూడా దేవా మాత్రం నోరు విప్పడు. ఈ గాయాలనే గుర్తులుగా మోయాలిగా, నేనేం చేసినా నీ ప్రేమ కోసమే కదా అంటూ సాంగ్ వేసుకుని బాధపడతాడు. ఇక మిథునను గుడికి తీసుకువెళ్లిన శారద, వీళ్ల బంధం ఇంకా బలపడాలంటే ఏం చేయాలి పంతులుగారు అని అడుగుతుంది. దాంతో ఆ పంతులు మెట్టెల తంతు జరిపిస్తే సరి, రేపు దివ్యమైన ముహూర్తం ఉంది, మెట్టెల తంతు జరిపిస్తే దోషాలు పోతాయి, ఆ భార్యాభర్తల బంధం బలపడిపోతుంది అని చెప్తాడు. దాంతో మిథున, నా పెళ్లి రెండు కుటుంబాల సమక్షంలో జరగలేదు, ఇప్పుడు మెట్టెల తంతు జరపడం నాకు చాలా సంతోషంగా ఉంది అని ఉప్పొంగిపోతుంది. ఈ మెట్టెల తంతుకు మీ అమ్మ వాళ్లని పిలవాలి, ఫోన్ చెయ్యి అని మిథునను అడుగుతుంది శారద. ఫోన్ కలపగానే మెట్టెల తంతుకు రమ్మని లలితతో చెప్తుంది శారద. సాంప్రదాయం ప్రకారం ఆడపిల్లకు మెట్టెలు పుట్టింటి వాళ్లే తీసుకురావాలి అని శారద అనడంతో, అయ్యో అవన్నీ చెప్పాలా, మీరు పిలిస్తే మేం రాకుండా ఉంటామా, ఈ మాట ఆయనకి చెప్పగానే ఎగిరి గంతేస్తారు అని తెగ ఎగ్జైట్ అయిపోతుంది లలిత. ఇక దేవ మిథునను షూట్ చేసిన గురుదీప్ జాడ కనిపెట్టే పనిలో పడ్డాడు. వాడికి బుల్లెట్లమ్మిన గ్యాంగ్ని కలుస్తాడు దేవ. వాళ్లను బెదిరించి నిజాన్ని రాబడతాడు. వాళ్ళిచ్చిన వివరాలతో గురుదీప్ను వెతుక్కుంటూ వెళతాడు దేవ. ఓ టీ షాప్ దగ్గర ఉన్నవాణ్ణి ఉరికించి ఉరికించి కొడతాడు. వేటాడి వెంటాడి పట్టుకుంటాడు. అయితే దేవా తనని తరుముతున్నాడనే విషయాన్ని ఫోన్ చేసి ఆదిత్యతో చెప్తాడు గురుదీప్. వచ్చి తనను కాపాడమని అడుగుతాడు. దాంతో ఆదిత్య వాడు దొరికితే నేను చచ్చినట్టే అని అనుకుంటాడు. ఇక దేవా గురుదీప్ను తరిమి తరిమి పట్టుకుని, నన్ను చంపాలని ఎందుకు అనుకున్నావురా, నిన్నెవడు చంపమన్నాడు, లేకపోతే నా చేతుల్లో చస్తావు అని రాయి ఎత్తేస్తాడు దేవా. దాంతో గురుదీప్ చెప్తా చెప్తా, నిన్ను చంపమని డబ్బులిచ్చింది ఎవరంటే అని నిజం చెప్పబోతూ ఉంటాడు. ఇంతలో అతని తల్లోకి బుల్లెట్ దూసుకుపోతుంది. దేవా కళ్ల ముందే ఆదిత్య షూట్ చేసి చంపేస్తాడు. ఎందుకు చంపావురా అని దేవా అంటే, వాడు మిథునని చావు చివరి వరకు తీసుకువెళ్లాడు, మరి చంపకుండా ఎలా ఉంటాను అనంటాడు ఆదిత్య.
ఆ మాటతో దేవా, మిథునకు అలా కావడానికి కారణం వీడు కాదు, వీడి వెనుక ఎవరో ఉన్నాడు. కరెక్ట్గా వాడి పేరు చెప్పే టైంకి నువ్వు చంపేశావు. వాడి పేరు తెలుసుకునే అవకాశం లేకుండా చేశావు. నేను పడ్డ కష్టమంతా వృధా చేశావు అనంటాడు. మొత్తానికి ఆదిత్య తప్పించుకుంటాడు. ఇక రేపటి ఎపిసోడ్లో మిథునకు జరపబోయే మెట్టెల తంతును చూద్దాం.